హాయ్ గాయ్స్, మీరు చూస్తున్నారు tally Lokesh కంప్యూటర్ ట్రైనింగ్. టాలీని కంప్లీట్గా మీరు నేర్చుకోవాలనుకుంటే అక్కడున్న tally Lokesh యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేసినట్లయితే మరిన్ని అప్డేషన్స్ మీ యొక్క మొబైల్కి చేరుతాయని అనుకుంటున్నాను. ఓకేనా? Thank you, thank you very much.
Hello guys, good morning. Tally Lokesh YouTube ఛానల్కి స్వాగతం. సో గైస్, ఇప్పటి వరకు మనం clipboard and font alignment group గురించి పార్ట్స్గా మనం చెప్పుకుంటూ వస్తున్నాం. సో ఈరోజు క్లాస్లో మనం ఏంటంటే నెంబర్ గ్రూప్ యొక్క ఫ్యూచర్స్ అనేటివి ఇప్పుడు డిస్కస్ చేయబోతున్నాం. ఓకేనా? సో ఫస్ట్ చూడండి, ఏ సెల్లో మనకి జనరల్ యాజ్ it ఈస్గా జనరల్ పెట్టుకున్నాము. బి సెల్లో వచ్చేసి మనకి నెంబర్ ఇస్తున్నాను. సి సెల్లో వచ్చేసి ఇక్కడ కరెన్సీ ఇస్తున్నాను. డి సెల్లో వచ్చేసి అకౌంటింగ్ ఇస్తున్నాను. ఈ సెల్లో వచ్చేసి షార్ట్ డేట్ ఇస్తున్నాను. ఎఫ్ సెల్లో వచ్చేసి లాంగ్ డేట్ ఇస్తున్నాను. జీ సెల్లో టైం ఇస్తున్నాను. హెచ్ సెల్లో పర్సంటేజ్ ఇస్తున్నాను. ఐ సెల్లో సైంటిఫిక్ ఇస్తున్నాను. ఇక్కడ ఏ సెల్లో జనరల్ కాబట్టి నువ్వు పేరు ఇచ్చినా యాక్సెప్ట్ చేస్తుంది, నెంబర్ ఇచ్చినా యాక్సెప్ట్ చేస్తుంది, ఎందుకంటే ఇది జనరల్. ఒకవేళ బిలోకి వస్తే నెంబర్ ఉంది కదా, సో ఈ బాక్స్లో నెంబర్ అనేది మనం సెట్ చేసాం. నేను ఇక్కడ జస్ట్ ఫార్టీ ఇస్తున్నాను, చూడండి జీరోస్ యాడ్ చేస్తుంది. సో సిలో మనము కరెన్సీ ఇచ్చాము, కరెన్సీ సింబల్ జస్ట్ నేను ఫిఫ్టీ ఇస్తున్నాను, ఆటోమేటిక్గా కరెన్సీ సింబల్ యాడ్ చేస్తుంది. తర్వాత డి సెల్లో అకౌంటింగ్ ఇచ్చాము. ఇక్కడ చూడండి, నేను జస్ట్ నెంబర్ ఇస్తాను, మనకి ఈ విధంగా ఇక్కడైతే సింబల్ వచ్చి స్పేస్ దగ్గర ఉంది, ఇక్కడ స్పేస్ దూరంగా ఉంది మధ్యలో. ఇక్కడ డేట్ ఇచ్చాము, మన సిస్టంలో డేట్ ఎలా ఉంటే అలా ఇస్తున్నాను. For example zero eight zero six twenty twenty one. So ఇది నార్మల్ డేట్. ఇప్పుడు ఇదే అదే సెల్లో అదే షార్ట్ డేటు, ఇది లాంగ్ డేట్. ఇప్పుడు ఇదే డేట్ ఇక్కడ ఇస్తాను. ఇప్పుడు డిఫరెన్స్ చూడండి, zero eight zero six twenty twenty one. చూడండి డిఫరెన్స్ ఏ విధంగా వస్తుందో. ఇక్కడ నార్మల్గా తీసుకుంది, ఇక్కడ జూన్ అని చూపిస్తుంది. ఇక్కడ టైం అండి, టైం చూద్దాం, టెన్ ఫోర్టీన్. ఆటోమేటిక్గా టెన్ ఫోర్టీన్ జీరోస్ కూడా యాడ్ అవుతాయి. ఒకవేళ నెంబర్ ఇస్తాను, జస్ట్ పర్సంటేజ్ యాడ్ అవుతుంది చూడండి, ఎందుకంటే ఇప్పుడు ఈ సెల్లో పర్సంటేజ్ ఉంది. ఇప్పుడు ఫార్టీ ఫైవ్ ఆటోమేటిక్గా పర్సంటేజ్ యాడ్ అవుతుంది. ఇక్కడ మనం సమ్ టైమ్స్ మనం ఆధార్ కార్డ్ టైప్ చేస్తే సైంటిఫిక్గా మారుతూ ఉంటాయి, మన నెంబర్లు ఇస్తాం ఏదో ఒకటి, ఆటోమేటిక్గా సైంటిఫిక్లోకి ఇలా మారడం జరుగుతుంది. దీన్ని సైంటిఫిక్ అంటారు. ఓకేనా? సో తర్వాత ఇక్కడ ఫీచర్స్ ఉన్నాయి, కొన్ని కరెన్సీ సింబల్స్ చూపిస్తున్నాయి, వాటికి డిఫరెన్స్ చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ హండ్రెడ్ ఇస్తున్నాను, two hundred, three hundred, four hundred. ఇక్కడ forty five, fifty six, fifty two, thirty four. ఇక్కడ seventy four, eighty four, ఇలా ఇచ్చాం. సో వీటికి కరెన్సీ సింబల్స్ ఎలా యాడ్ చేయాలో చూద్దాం. చూడండి, మొత్తం సెలెక్ట్ చేసుకున్నాను, ఇక్కడ వెళ్ళాను. చూడండి, సింబల్స్ ఇచ్చే కొద్దీ మనకి వాల్యూస్, డాలర్ సింబల్స్, ఓకేనా, వాటి యొక్క డిఫరెన్స్ అనేది మనకు కనబడుతూ ఉంది. సో వీటిని ఎందుకు యూజ్ చేస్తాం. సో మనం బ్యాక్ రావాలంటే కంట్రోల్ జెడ్ ఇస్తే బ్యాక్ వచ్చేస్తాం టోటల్గా ఇలాగా. తర్వాత పర్సంటేజ్ ఇస్తే అన్నిటికీ పర్సంటేజ్ యాడ్ అవుతుంది, ఓకేనా. సో వద్దనిపిస్తే కంట్రోల్ జెడ్ ఇస్తే బ్యాక్ వచ్చేస్తాం, కంట్రోల్ జెడ్. ఇప్పుడు వీటికి జీరోస్ యాడ్ అవ్వాలి. చూడండి, ఇక్కడ ఇది క్లిక్ చేస్తే జీరోస్ యాడ్ అవుతాయి, ఎన్ని కావాలంటే అన్ని జీరోస్ యాడ్ అవుతాయి. వద్దనిపిస్తే దీన్ని క్లిక్ చేస్తే జీరోస్ లెస్ అవుతాయి, ఇలా ఇస్తే యాడ్ అవుతాయి, ఈ విధంగా ఇస్తే లెస్ అవుతాయి. సో ఈ విధంగా గైస్ ఈ నెంబర్ గ్రూప్ని మనము ఇక్కడ ఏ నుంచి ఐ వరకు ఎలా ఉపయోగించాలో చూపించాము. తర్వాత ఇక్కడ ఉన్న ఆప్షన్స్ ఎందుకు ఉపయోగపడతాయి అనేది మనం క్లియర్ కట్గా తెలుసుకున్నాం. సో మన యొక్క ఛానల్లో మీరు రెగ్యులర్గా ఫాలో అయినట్లయితే మంచి నాలెడ్జ్ అనేది, కంటెంట్ అనేది మీరు గెయిన్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. సో మీకు ఈ క్లాస్ మంచిగా అర్థమైంది అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఓకేనా? Thank you, thank you very much. జై హింద్.